భార్యకు భర్త మెయింటెనెన్స్ చెల్లించేటువంటి విషయంలో చాలా రకాలైనటువంటి జడ్జిమెంట్లు మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలోనే ఒరిస్సా హైకోర్టు ఒక ల్యాండ్మార్క్ జడ్జిమెంట్ ఇచ్చింది. ఉన్నత విద్యను అభ్యసించి ఉద్యోగం చేయగలిగేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వైఫ్ కేవలం భర్త నుంచి మెయింటెనెన్స్ తీసుకోవడానికి ఎలాంటి పని చేయకుండా ఉండడం అనేది కరెక్ట్ కాదనేటువంటి విషయాన్ని ఒక కేసులో కూడా తీర్పు ఇచ్చినటువంటి కేసు మనం చూసాం. ఈ నేపథ్యంలో అసలు ఆ పర్టికులర్ కేసు ఏంటి, జనరల్గా మెయింటెనెన్స్ భార్యలో కోరేటువంటి విషయంలో ఎలాంటి రూల్స్ ఉన్నాయి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు సీనియర్ న్యాయవాది పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి మాట్లాడు. సార్, మీరు ఒరిస్సా జడ్జ్మెంట్ ఇచ్చినటువంటి అదొక ల్యాండ్మార్క్ జడ్జ్మెంట్ అని కూడా చెప్తూ ఉన్నారు. ఏంటి ఆ పర్టికులర్ కేసు ఏంటి, యాక్చువల్గా ఎలాంటి జడ్జ్మెంట్ ఇచ్చింది కోర్టు?
ఇది శ్రవణ్ గారు, మనం ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ కింద అనుకోవచ్చు. రీసెంట్ ఒరిస్సా హైకోర్టు ఒకటి ఇచ్చింది.
Okay
దీంట్లో ఏమైందంటే ఆ భార్య ఎవరైతే ఉన్నారో, మెయింటెనెన్స్ ఎవరైతే భర్త నుంచి కోరుతున్నారో, ఆవిడ ఒక మంచి వెల్ ఎక్స్పీరియన్స్డ్, జాబ్ ఎక్స్పీరియన్స్ ఉన్న మంచి వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్ ఆవిడ.
okay
అలాంటప్పుడు కేవలం భర్త నుంచి మెయింటెనెన్స్ పొందాలన్న ఒక దురుద్దేశంతో ఆమె జాబ్ చేయడం మానేసింది.
okay
మానేసి ఇంట్లో కూర్చుంటుంది. సో దానికి మన జస్టిస్ గౌరీశంకర్ గారు, ఆనరబుల్ ఒరిస్సా హైకోర్టు అది న్యాయాధీశులు, so ఆయన ఏమి జడ్జ్మెంట్ ఇచ్చారంటే, ఒక భార్య కేవలం మెయింటెనెన్స్ పొందడానికి జాబ్ కావాలని దురుద్దేశంతో మానేసి, ఆమె వెల్ ఎడ్యుకేటెడ్ అయి ఉండి, మంచి జాబ్ ఎక్స్పీరియన్స్ ఉండి, ఇన్ని ఉన్నా కూడా కావాలని భర్తని బాధ పెడతానికి, ప్లస్ భర్త నుంచి ఫ్రీగా మెయింటెనెన్స్ తీసుకుందామన్న దురుద్దేశంతో ఇలా జాబ్ చేయకుండా ఇంట్లో కూర్చుంటే ఇది సమంజసం కాదు, దీనికి లా ఏమాత్రం ఒప్పుకోదు.
okay okay
సో డెఫినెట్గా ఒక మనిషి ఆడాగాని మొగ కానీ మీకు అన్ని క్వాలిఫికేషన్స్, ఉద్యోగం చేయడానికి అన్ని పరిమితులు ఉన్నప్పుడు, మీకు మీ శరీరం కానీ మీ యొక్క మానసిక స్థితి కానీ అన్నీ సహకరిస్తున్నప్పుడు మీకు అలాంటప్పుడు ఇంట్లో కూర్చొని ఖాళీగా కూర్చొని భర్త నుంచి కానీ వాళ్ళ యొక్క స్పౌస్ నుంచి కానీ ఇలా మెయింటెనెన్స్ క్లెయిమ్ చేయడం అనేది చాలా తప్పు అని చెప్పి ఒక మంచి ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ గౌరీశంకర్ గారు ఇవ్వడం జరిగింది.
ఓకే.
సో జనరల్లీ ఏంటంటే శ్రవణ్ గారు, మనకు తెలుసు ఇలాంటి విషయాలు ఏంటంటే భార్యలు ఈ మధ్య మనకు తెలుసు ఊరికే ఈ 498a కేసులు ఒకటి, ఫాల్స్ కేసులు కూడా ఎక్కువ అవుతున్నాయి.
అవును
అట్ the same time వాటితో పాటు ఈ మెయింటెనెన్స్ వేసేస్తారు. చాలా చోట్ల మనం చూస్తాం ఏంటంటే ఈ భార్యలు మళ్ళీ చాలా జాబులు చేస్తూ ఉంటారు, కానీ కావాలని ఆ ఫ్యాక్ట్స్ని కన్సీల్ చేసే వాళ్ళు, అంటే వాళ్ళు జాబ్ చేస్తున్న విషయాన్ని చెప్పకుండా కోర్టుకి ఈ మెయింటెనెన్స్ కూడా వేసి ఫాల్స్ మెయింటెనెన్స్ కూడా వేయడం జరుగుతుంది.
అవును. ఓకే.
సో ఇలాంటి వాటికి చెక్ పెడుతూ ఈ యొక్క జడ్జ్మెంట్ ఏదైతే వాళ్ళ రోజు ఒరిస్సా హైకోర్టు జస్టిస్ గౌరీశంకర్ గారు ఇచ్చారో, ఇది ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ కింద మనం పరిగణించవచ్చు.
ఓకే.
అండ్ అలాంటి భార్యలు ఎవరైతే అన్ని అర్హతలు ఉండి కూడా, చదువుకొని మంచి జాబ్ ఎక్స్పీరియన్స్ ఉండి అన్నీ ఉండి కూడా కావాలని భర్త నుంచి మెయింటెనెన్స్ పొందడానికి మాత్రమే జాబ్ మానేస్తే మాత్రం అలాంటి వాళ్ళకి మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి ఈ జడ్జ్మెంట్ చెప్తుంది.
ఓకే.
కానీ శ్రవణ్ గారు, ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. ఒక కాయిన్కి రెండు కోణాలు ఉంటాయి, బొమ్మ బొరుసు.
అవును.
సో ఇప్పుడు మనం బొమ్మ గురించి చూసాం, బొరుసు గురించి కూడా మనం ఒకసారి మాట్లాడుకోవాలి కదా.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే అట్ the same time ఇప్పుడు అలాగని భర్తలు ఇంకా మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదా? ఎట్ the same time మనం చాలా కేసులు నేనే నా క్లయింట్స్ చూస్తూ ఉంటాను.
ఓకే.
భర్తలు ఎవరైతే జాబులు చేస్తున్నారో భార్యలకి మెయింటెనెన్స్ ఇవ్వాలని చెప్పి కావాలని జాబులు మానేసిన ఉదంతాలు కూడా చూసాను నేను, రివర్స్ అనమాట.
రివర్స్.
సో అలాంటి వాళ్ళకు కూడా మనము అలాగని ఇదొక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ అని చెప్పి అలాంటి వాళ్ళు దీన్ని మిస్యూజ్ చేయడానికి కూడా లేదు. అలాగని మగవాళ్ళకు కూడా ఒక లీగల్ అప్లికేషన్ ఒక మనకి సుప్రీంకోర్టు కూడా చెప్పింది మగవాళ్ళ విషయంలో. And at the same time రీసెంట్గా ఇది పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు కూడా చెప్పింది ఏంటంటే ఒక భర్త తన భార్యని పిల్లల్ని మెయింటైన్ చేయాల్సిన లీగల్ అబ్లిగేషన్ ఉంది.
ఓకే. అవును.
ఒక మగవాడు అనేవాడు ఒక భార్య పిల్లలు ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళని పోషించే అధికారం ఒక లీగల్ అబ్లిగేషన్ ఒక సొసైటీలో అతని మీద ఉంటుంది.
ఓకే.
సో ఖచ్చితంగా either beg, borrow or steal, అంటే మీరు బయట నుంచి ఎక్కడి నుంచైనా అడిగి తీసుకురండి, లేకపోతే దొంగతనం చేయండి, లేకపోతే అప్పనే తెచ్చుకోండి, ఏదైనా చేసైనా సరే నీ భార్యని నీ పిల్లల్ని నువ్వు పోషించే హక్కు నీకు ఉంటుంది, సో నువ్వు చేయాలి అది అని ఇది సొసైటీ చెప్తుంది.
అవును.
At the same time court అలాగని కోర్టు బెగ్ స్టీల్ అని చెప్పదనుకోండి, కాకపోతే ఏంటంటే ఒక లీగల్ అబ్లిగేషన్ మాత్రం భర్త మీద ఉంటుంది.
ఓకే.
సో భార్యకి మెయింటెనెన్స్ ఇవ్వాల్సి వస్తుంది కదా అని చెప్పి మీరు కావాలని జాబులు మానేస్తే మాత్రం, అలా మీకు జాబ్ లేకపోయినా కూడా మీరు ఎంతో కొంత మీరు సంపాదించే శక్తి మీకు ఉన్నప్పుడు మీరు అయినా కూడా జాబ్ చేయకపోతే అయినా కూడా మీరు మెయింటెనెన్స్ ఇచ్చే హక్కు ఉంటుంది. మీరు మెయింటెనెన్స్ ఇవ్వాల్సిందే భార్యలకి. మీరు ఒక జాబ్ మానేసినా మీకు జాబ్ లేకపోయినా మీరు ఎలాగలా మీరు మీ భార్యని మెయింటైన్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ అయితే ఉందని చెప్పి అలాంటి జడ్జిమెంట్ కూడా ఉన్నాయి మనకి.
ఓకే.
సో నేను చెప్పేది ఓవరాల్గా ఏంటంటే శ్రవణ్ గారు, భార్య కానీ భర్త కానీ మీకు సంపాదించే అర్హతలు ఉన్నప్పుడు, మీకు చదువు ఉన్నప్పుడు, సంపాదించే అర్హత ఉన్నప్పుడు, మీ శారీరకంగా కానీ మీరు మానసికంగా కానీ మీరు అర్హులు ఉన్నప్పుడు మీరు సొసైటీలో వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదు.
ఓకే.
మీ బతుకు తెరువు మీరు చూసుకునే హక్కు మీకు ఉంది అండ్ మీరు చేసుకోవాలి కూడా.
ఓకే.
ఊరికే కావాలని అవతల వాళ్ళని బాధ పెడదామని చెప్పి ఇలాంటి ఫాల్స్ కేసెస్ పెట్టే ఫాల్స్ మెయింటెనెన్స్ పెడితే మాత్రం అవి చెల్లవు అని చెప్పి ఇవాళ రోజు ఈ జడ్జిమెంట్ అదొక కనువిప్పుగా ఉంది.
ఓకే. మనము చాలా కేసుల్లో చూస్తూ ఉంటాం, భార్యాభర్తలు ఇద్దరు కూడా జాబ్ చేస్తూ ఉంటారు, అయినా కూడా భార్యకు మెయింటెనెన్స్ ఇచ్చినటువంటి సందర్భాలు చాలా రకాలుగా చూస్తూ ఉంటాం. అంటే ఈ మెయింటెనెన్స్ గ్రాంట్ అనేది కేసు కేసుకు డిఫరెంట్గా ఉంటుందా, ఎట్లా ఉంటుంది? అంటే చాలామంది ఒక కేసులో ఇస్తూ ఉంటారు, మరో కేసులో డినే చేస్తూ ఉంటారు, ఎట్లా ఉంటుంది యాక్చువల్?
గుడ్ క్వశ్చన్ శ్రవణ్ గారు. అలాగని అదే as you told each case is different.
Okay.
So ఇప్పుడు కొన్ని చోట్ల మీరు అడిగిన దానికే కొన్ని చోట్ల భార్య భర్తలు ఇద్దరు జాబులు చేస్తుంటారు, అయినా కూడా భర్త భార్యకి మెయింటెనెన్స్ ఇవ్వాలని కోర్టు చెప్తుంది.
అవును.
అది ఎలాంటి కేసుల్లో అంటే ఎక్కడైతే భార్య ఒక భర్త ఎక్కడైతే చాలా ఉన్నతమైన స్టేజ్లో ఉన్నాడో అతని జీతానికి భార్య యొక్క జీతానికి చాలా వ్యత్యాసం ఉందో, అంటే భర్త ఒక 1,00,000 రూపాయలు సంపాదిస్తుంటే భార్య కేవలం 10,000 15,000 సంపాదిస్తుంటే, అలాంటప్పుడు ఆ పిల్లలు ఉన్నప్పుడు సో ఆ పిల్లల్ని ఆ భార్యని ఇతని స్టాండర్డ్స్ ప్రకారం పెంచే రెస్పాన్సిబిలిటీ భర్త మీద ఉంటుంది.
ఓకే. ఓకే.
సో అలాంటప్పుడు ఈ జీతాల మధ్య చాలా వ్యత్యాసం ఉన్నప్పుడు ఖచ్చితంగా భార్య జాబ్ చేస్తున్నా సరే కోర్టు ఈ భర్తని మెయింటెనెన్స్ ఇవ్వాలి ఆ భార్యకి పిల్లలకి అని చెప్పి జడ్జ్మెంట్లు ఇస్తుంది.
ఓకే.
So each case is different.
అవును.
So మీరు అడిగిన దానికి ఇలాంటి కేసులో ఖచ్చితంగా భార్యకి జాబ్ ఉన్నా బట్ భర్త ఇంకా చాలా ఉన్నతమైన పొజిషన్లో ఉండి అతనికి ఇంకా చాలా జీతం ఉంటే, చాలా జీతం వ్యత్యాసం ఉంటే ఇద్దరి మధ్య, సో ఖచ్చితంగా భర్త స్టాండర్డ్స్ ప్రకారమే భార్యకి పిల్లల్ని పోషించాలన్న లీగల్ అబ్లిగేషన్ ఉంది కాబట్టి అలాంటి కేసుల్లో భర్త ఖచ్చితంగా భార్యకి మెయింటెనెన్స్ ఇవ్వాల్సిందే.
ఉందండి. Okay, right, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ మెయింటెనెన్స్ ఇచ్చేటువంటి విషయంలో ఇలా అంటే జడ్జ్మెంట్స్ మనం పలు రకాలుగా చూస్తూ ఉంటాము. సో ఆ జడ్జ్మెంట్స్ అనేవి ఆ కేసులకు సంబంధించి పర్టికులర్ ఆ నిజానిజాలు ఏముంటాయో దానికి సంబంధించినటువంటి విషయంలో ఆ జడ్జ్మెంట్స్ ఇస్తూ ఉంటారని కృష్ణకాంత్ గారు అయితే చెప్తున్నారు. ఇక ఒరిస్సా హైకోర్టు ఇచ్చినటువంటి ఈ జడ్జ్మెంట్ మాత్రం నిజంగా జాబ్ చేసేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి భార్యలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కేవలం మెయింటెనెన్స్ అడగడం కోసం ఎలాంటి పని చేయకుండా ఇంట్లోనే ఉండడాన్ని మాత్రం పూర్తిగా తప్పుపట్టింది అనుకోవచ్చు. సో ఇలాంటి ఈ కేసులు మళ్ళీ ఎప్పుడైనా వెలుగు చూసినప్పుడు ఈ జడ్జ్మెంట్ ఆధారంగానే అక్కడ కూడా జడ్జ్మెంట్ వచ్చేటువంటి అవకాశం ఉంటున్నటువంటి నేపథ్యంలో ఇది ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ అని కూడా కృష్ణకాంత్ గారు అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ తేజతో శ్రవణ్, ABN Andhra Jyothi, హైదరాబాద్.